నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నిద్రపోతున్న వాళ్ళని లేపగలం కానీ నిద్ర నటిస్తున్న వాళ్ళను అస్సలు లేపలేం. ఎందుకే మాట చెప్తున్నానంటే, ఇప్పటికీ ఈరోజు కూడా ఇన్ని విస్తుగొలిపే వాస్తవాలు, నిజాలు, నివేదికలు, సాక్ష్యాలు, ఆధారాలు మన కళ్ళ ముందు రోజుకొకటి వస్తున్నా సరే, ఇన్ని కనిపిస్తున్నా సరే, ఈ రోజుకి కొంతమంది తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం కల్తీకి సంబంధించినటువంటి మాటని, ఆ వాస్తవాన్ని నమ్మటానికి సిద్ధంగా లేరు. ఎన్ని నివేదికలు చూపించినా, ఎన్ని ఆధారాలు బయటపెట్టినా, ఎన్ని సాక్ష్యాలు కళ్ళ ముందు పెట్టినా సరే, అబ్బే ఇవి ఆధారాలే కావని చెప్పేసి కొట్టి పారేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం, ఏది ఆ నిద్ర నటిస్తున్న వాళ్ళను తట్టి లేపడం కోసమే ఈ వీడియోలో ప్రధానంగా సమాచారం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అట్ the same time, నిజమే కల్తీ జరిగింది అని నమ్ముతున్న వాళ్ళు, కానీ వాదించడానికి సబ్జెక్టు తమ దగ్గర లేదే అని బాధపడుతున్న వాళ్ళ కోసం కూడా ఈ వీడియోలో అనేక అంశాలను, చాలా విస్తృతమైన సమాచారాన్ని మీకు అందించేటటువంటి ప్రయత్నం నేను ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా నేను చూపిస్తున్నటువంటి ఆధారాలని, నేను చెప్తున్నటువంటి అంశాలని పూర్తిగా గమనించండి. గమనించిన తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అసలు వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న ఛాలెంజ్ కూడా విసురుతున్నాను నేను. ఏంటి ఆ ఛాలెంజ్ అంటే, నేను చెప్పేటువంటి ఈ అంశాలు, ఈ ఆధారాలు చూసిన తర్వాత దీని మీద డిబేట్కి ఎవరన్నా వస్తానన్నా సరే వాళ్ళతో వాదించటానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ వాదన తప్పు, నేను చెప్పిందే కరెక్ట్ అని నిరూపించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. నా ఛాలెంజ్ను యాక్సెప్ట్ చేస్తున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయొచ్చు. అసలు పాయింట్కి వచ్చేస్తాను. అంతకన్నా ముందు తిరుపతి స్వామివారి ప్రసాదం కల్తీకి సంబంధించినటువంటి అంశంలో రోజుకొక ఆధారం, రోజుకొక సాక్ష్యం విస్తుగొలిపే అంశాలు బయటపడుతున్న తర్వాత కూడా కొంతమంది వాదిస్తున్నటువంటి తీరు చూస్తుంటే మీకేమనిపిస్తోంది? కేవలం జగన్మోహన్ రెడ్డిని రక్షించే ప్రయత్నం, జగన్మోహన్ రెడ్డి అభిమానంతోనే అలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చా? లేదంటే వీటిని నిజంగానే నమ్మటానికి ఆస్కారం లేనటువంటి అంశాలుగా భావించవచ్చా? మీరేమనుకుంటున్నారు? నా కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. నా దగ్గర అయితే కనీసం మినిమంగా ఒక 5 స్పష్టమైనటువంటి ఆధారాలు అయితే ఉన్నాయి. అవేంటో ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఆధారం, మనం నమ్మినా నమ్మకపోయినా వివాదం ఎక్కడి నుంచి మొదలైంది, ప్రబల సాక్ష్యంగా ఏముంది అనే దాని దగ్గర నుంచి మొదలు పెట్టాల్సిందే. అదే ఎన్డీడీబీ రిపోర్ట్ అన్నమాట. దీన్ని చాలామంది నమ్మట్లేదు అనుకోవచ్చు, కానీ మెజారిటీ జనం దీన్నే నమ్ముతున్నారు, దీన్నే ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఆఖరికి supreme court కూడా ఎన్డీడీబీ రిపోర్ట్ను పూర్తి స్థాయిలో కొట్టిపారేయలేకపోయింది. కాకపోతే చిన్న చిన్న అనుమానాలు, చిన్న చిన్న ఎర్రర్స్ ఉన్నాయని మాత్రమే చెప్పింది తప్ప, చిచ్చి ఇదో రిపోర్టా, చెత్త కాగితం, చుత్తు పేపర్ అని చెప్పేసి ఎక్కడా పక్కన పడేయలేదు. కావాలంటే ఆ ప్రొసీడింగ్స్ని కూడా మీరు చూసుకోవచ్చు. ఎన్డీడీబీ రిపోర్ట్ ఏం చెప్పిందాయా అంటే, కల్తీ నిజమని చెప్పింది.
ఎస్, దాన్ని మనం ఒక సింపుల్గా మనం తీసుకున్నట్లయితే ఒక 3-4 రకాలుగా చాలా సింపుల్గా చెప్పుకోవచ్చు కల్తీలో కూడా. ఫస్ట్ది, అసలు అక్కడ సప్లై చేసింది లేదా లడ్డూలోకి వాడింది నెయ్యే కాదన్నది. ఎందుకయ్యా అంటే అందుట్లో బ్యూటరిక్ యాసిడ్ అనేటువంటి దాని పర్సంటేజ్ అసలు లేదు, నామమాత్రం 0 అన్నమాట. సహజంగా వెన్న నుంచి నెయ్యి వస్తుంది, బటర్ నుంచి ఘీ వస్తుంది. బటర్కి ఆ పేరు ఎందుకు వచ్చిందా అంటే బ్యూటరిక్ యాసిడ్ ఉండటం వల్లే. మరి ఆ యొక్క శాంపిల్ని పరిశీలించిన, లడ్డూని పరిశీలించిన అందుట్లో బ్యూటరిక్ యాసిడ్ పర్సంటేజ్ 0 అని చెప్పేసి ఎన్డీడీబీ రిపోర్ట్ చెప్తోంది. అంటే నెయ్యే లేదు. బ్యూటరిక్ యాసిడ్ ఎంతో కొంత పర్సంటేజ్ ఉందంటే ఖచ్చితంగా అందుట్లో నెయ్యి ఉంది, ఫలానా స్థాయిలో కలిపారనుకోవచ్చు. కానీ 0 అని వచ్చింది కదా, అంటే నెయ్యే లేదు, నెయ్యితో వీళ్ళు లడ్డూ తయారు చేయలేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పింది. నెయ్యి అని చెప్పుకుంటున్నటువంటి పదార్థంలో నెయ్యే లేదని తెలిసిన తర్వాత అది కల్తీ కాకుండా ఏ విధంగా ఉంటుంది? ఇక నంబర్ 2, కొబ్బరి నూనె ఇందుట్లో ప్రబలంగా కలిపారని చెప్పేసి కూడా రిపోర్ట్లో ఉంది. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి లారిక్ యాసిడ్ అవశేషాలు కూడా అందుట్లో బయటపడ్డాయి. సో కొబ్బరి నూనె కూడా రేట్ ఎక్కువ కాబట్టి దాన్ని బాగా ప్రాసెస్ చేస్తే వచ్చేటటువంటి పిప్పి ఏదైతే ఉంటుందో, ఆ వేరే పదార్థం ఏదైతే ఉంటుందో దాన్ని కలిపి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో కొబ్బరి నూనె వెజిటబుల్ ఆయిల్స్ తోటి కల్తీ చేశారని చెప్పి చాలా స్పష్టంగా చెప్తోంది. ఇక ప్రధానంగా పంది కొవ్వు, ఫిష్ ఆయిలు, అదేవిధంగా గొడ్డు కొవ్వు, దీని గురించి కదా ప్రధానమైనటువంటి ఆరోపణ. అక్కడికి కూడా మనం వచ్చినట్లయితే పామిక్ యాసిడ్ అనేది సహజంగా 20 నుంచి 25% వరకు ఉంటుంది. కానీ ఇందుట్లో 40 నుంచి 45% వరకు మాకు కనిపించింది. ఇంత పర్సంటేజ్ పామిక్ యాసిడ్ ఉందంటే అయితే పామాయిల్ కానివ్వండి, లేదంటే పశువుల కొవ్వు కానివ్వండి, ముఖ్యంగా పంది కొవ్వు కానివ్వండి, కలిపారని చెప్పేసి భావించవచ్చు అని చెప్పేసి చాలా స్పష్టంగా రిపోర్ట్లో పేర్కొన్నది. ఇక్కడ తేలాల్సింది పామాయిల్ పర్సంటేజా లేదంటే పంది కొవ్వు పర్సంటేజా? ఇది ఇంకా సూక్ష్మ రసాయన విశ్లేషణ ద్వారా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కావాలంటే ఆ శాంపిల్స్ విదేశాలకు కూడా పంపించి అసలు గుట్టు బయటపెట్టవచ్చు. మెయిన్ పాయింట్ ఇక్కడ పంది కొవ్వా పామాయిలా, ప్రధాన కల్తీ పదార్థం ఏది అనేది తెలుసుకోవడం ఇప్పుడు అందరి ముందున్నటువంటి సవాల్. ముఖ్యంగా కొత్త సిట్ కానివ్వండి, పాత సిట్ కానివ్వండి, ఇతర ఎవరైనా సరే కెమికల్ ఇంజనీర్స్ కానీ వాళ్ళందరి ముందున్నటువంటి ప్రధాన సవాల్ ఏంటంటే పంది కొవ్వు ఉన్నదా పామాయిల్ ఉన్నదా అనేది ప్రధానంగా తేల్చాలి. అప్పుడు ఈ యొక్క కల్తీకి సంబంధించిన గుట్టంతా బయటపడిపోతుంది. సో ఎన్డీడీబీ రిపోర్ట్లో ఉన్నటువంటి అన్ని అంశాలు బట్టి చూస్తుంటే కల్తీ జరిగిందన్న మాట అయితే తెలుస్తోంది కదా. జస్ట్ ఆ ఒక్క పాయింట్లోనే కొంచెం ఎర్రర్ ఉంది. అది కూడా ఈ సిట్ కొత్తగా ఏర్పాటైనటువంటి సిట్ వచ్చిన తర్వాత తేల్చే ఛాన్స్ అయితే కనిపిస్తోంది. మరి ఎన్డీడీబీ రిపోర్ట్ని ఇంకా తోసిపుచ్చేవాళ్ళు, చెత్త కాగితం చిత్తు పేపర్ అనేవాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఇన్ని విస్తుగొలిపే వాస్తవాలు ఉంటుంటే దాన్ని మించిన ల్యాబ్ ఏదైనా ఉందా మన దేశంలో? దాన్ని మించినటువంటి సౌకర్యాలు ఉన్నటువంటి, దాన్ని తలదన్నేటటువంటి అంశాలు ఉన్నటువంటి ల్యాబ్ ఏదైనా ఉందా? హయ్యెస్ట్ అథారిటీ కదా, దాని మాటలు కూడా నమ్మకపోతే ఎలా? ఇది ప్రధానమైనటువంటి ఆధారంగా మనం చెప్పుకోవచ్చు. ఆ ఒక్క చిన్న ఎర్రర్ కూడా పామాయిలా పందికొవ్వా అనే దాని మీద స్పష్టత వస్తే కల్తీ గుట్టు మొత్తం బయటపడ్డట్టే. ఇక ఇది. ఇక రెండోది, అసలు ప్రారంభం నుంచి వద్దాం. ఎక్కడ అనుమానం వస్తోంది అంటే టెండర్ నిబంధనల్ని మార్పు చేసిన దగ్గర నుంచి అనుమానం వస్తుంది. ఎస్, ఇన్నేళ్లుగా కొనసాగుతున్నటువంటి కఠినమైన నిబంధనల్ని ఎందుకు తీసివేశారు? సుబ్బారెడ్డి హయాంలో ఎందుకు వాటిని ఆల్టర్ చేశారు? ఇది ప్రధానంగా వస్తున్నటువంటి ప్రశ్న. దీన్ని ఆధారంగా చూపించే ఈరోజు ప్రభుత్వం కూడా సూటైనటువంటి ప్రశ్నలు కూడా అడుగుతోంది. ఇన్నాళ్లుగా వస్తున్న నిబంధన ఎందుకు మార్చారు? ఎందుకు సరళతరం చేశారు? దాని స్టాండర్డ్స్ ఎందుకు తగ్గించారు? చెప్పాలి కదా, ఎందుకు చెప్పట్లేదు? ఇందులో చాలా ప్రధానంగా ఈ ఏఆర్ డైరీ ఏదైతే ప్రస్తుతం సప్లై చేస్తుందో, ఈ ఏఆర్ డైరీ దీనికోసమే దాదాపు 12 నిబంధనలు మార్చారనేటటువంటి అంశం అయితే స్పష్టంగా వెలుగులోకి వచ్చింది. ఎందుకంటే నిబంధనలు మార్చినప్పుడు అంటే 2023 అక్టోబర్లో ఇదే ఏఆర్ డైరీ గతంలో టెండర్ వేసింది. టెండర్ వేసినప్పుడు 432 రూపాయలకు మేము సప్లై చేయగలం, అంతకన్నా రూపాయి తగ్గినా సరే మేము సప్లై చెయ్యమని చెప్పేసి ఈ టీటీడీ బోర్డు వాళ్ళు అడిగినా సరే ప్రత్యుత్తరంగా ఒక లెటర్ రాసింది. 432కు రూపాయి తగ్గినా మాకు గిట్టుబాటు కాదు, మేము సప్లై చేయలేమని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్పారు. మరి ఆ తర్వాత వీళ్ల కోసమే టెండర్ నిబంధనలు మార్చారన్నట్టుగా 2024 మార్చిలోకి వచ్చేసరికల్లా 320 రూపాయలకి సప్లై చేసేసింది. గట్టిగా మాట్లాడితే 5-6 నెలల గ్యాప్ అన్నమాట, 6 నెలల గ్యాప్ అన్నమాట. మరి ఈలోగానే ఏం మారిపోయింది? ఏం భక్తి పుట్టుకొచ్చింది? ఏ రకంగా వీళ్ళకి ఇదైంది చెప్పాలి కదా. ఈ టెండర్ నిబంధనలు మార్చిన నిబంధనలు అనుసరించే వీళ్ళు టెండర్ దక్కించుకోవడం జరిగింది. కల్తీకి ఆస్కారం ఉన్నటువంటి అంశాలు చేర్చబట్టే వీళ్ళంతా టెండర్ దక్కించుకోవడం జరిగింది. ఇది స్పష్టంగా తెలుస్తున్నటువంటి నిజం. ఎస్, కొన్ని కొన్ని అంశాలు మనం చూసినట్లయితే రూల్ నంబర్ 19 ఉంది. ఇది చాలా స్పష్టంగా చెప్తోంది, కనీసం 4 లక్షల లీటర్ల సేకరణ జరగాల్సిందే, అంతటి సామర్థ్యం వాళ్లకు ఉండాల్సిందని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నా. మరి వీళ్ల కోసమే మార్చారేమో తెలియదు కానివ్వండి, 1,00,000 లీటర్లు చాలని చెప్పేసి మార్చేశారు. అదేంటి, ఎక్కువ సామర్థ్యం, ఎక్కువ పరిమాణం, ఎక్కువ ఉత్పత్తి చేసేటటువంటి అంశాలు అందుట్లో ఉన్నట్టయితే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే ఒక అందం చందం, పెద్ద సంస్థ, నమ్మకమైన సంస్థ అనే విధంగా వ్యవహారం ఉంటుంది. కానీ వీళ్ల కోసమే మార్చారన్నట్టుగా 1,00,000 చాలని చెప్పేసి మార్చేశారు. ఎందుకు మార్చారు? ప్రతిష్టాత్మక సంస్థలను వదిలేసి చిన్న చిన్న వాటి కోసం ఎందుకు అరులు దాచారు? అనుమానం రాదా? ఇక ఆ తర్వాత రూల్ నెంబర్ 20, వాళ్ళ అవసరాలు పోను ఇంకా 8 టన్నులు ఎక్స్ట్రాగా ఉత్పత్తి చేయాలని చెప్పేసి, నెయ్యి ఉత్పత్తి చేయాలని చెప్పేసి నిబంధన ఉంటే గతంలో దాన్ని కూడా మార్చేశారు.
వీళ్ళ కోసం సులభతరం చేసేసారు, సరళతరం చేసేసారు. ఇక్కడ అనుమానం రావట్లేదా? దీన్ని సాక్ష్యంగా మనం ఎందుకు పరిగణలోకి తీసుకోకూడదు? ఆ తర్వాత కనీసం 3 ఏళ్ల కార్యకలాపాలు ఖచ్చితంగా నిర్వహించాలి అనేటటువంటి నిబంధన మార్చి ఏడాదికే పరిమితం చేశారు. వీళ్ల కోసమే అని చెప్పేసి అనుమానం రావట్లేదా? దాదాపు 800 కిలోమీటర్ల దూరం నుంచే ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచే చుట్టుపక్కల సేకరించాలి తప్ప ఎక్కువ దూరం వెళ్ళకూడదని చెప్పేసి గతంలో నిబంధన ఉంటే దాన్ని దాదాపు 1500 కిలోమీటర్లకు మార్చేశారు. ఎందుకు మార్చారంటే ఎక్కడో దుండిగల్ అక్కడి నుంచి రావాలి కదా, అందుకోసం మార్చేశారేమో, క్లియర్గా తెలుస్తోంది కదా. ఎస్, ఇవన్నీ చూస్తుంటే మనకి చాలా స్పష్టంగా అర్థమవుతోంది ఈ టెండర్ నిబంధనల మార్పు దగ్గరే ఈ కల్తీకి అంకురార్పణ జరిగిందని చెప్పేసి. ఇక ఆ తర్వాత మూడోది చాలా ముఖ్యమైనటువంటి సాక్ష్యం. ఆల్రెడీ టీటీడీ వీళ్ళకి టెండర్ ఖరారైన సందర్భంగా ఒక టెక్నికల్ కమిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. వాళ్ళు చెప్పింది ఏందయ్యా అంటే, అయ్యా మేము మొత్తం పరిశీలించాం, వాళ్ళ డైరీని మొత్తం పరిశీలించాం, వాళ్ళకంత సామర్థ్యం లేదని చెప్పేసి చాలా కుండబద్దలు కొట్టినట్టుగా నివేదిక ఇచ్చారు. ఎంతగా అంటే వాళ్ళకి నెలకి కేవలం 16 టన్నులు మాత్రమే సరఫరా చేసే సామర్థ్యం ఉంది. ఆ 16 టన్నుల సామర్థ్యంలో కూడా పూర్తిగా 16 టన్నుల్ని స్టోరేజ్ చేసే కెపాసిటీ లేదు. కేవలం 6 టన్నులకు మాత్రమే స్టోరేజ్ చేయగలిగేటటువంటి ట్యాంకర్లు వాళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి వాళ్ళు చాలా స్పష్టంగా ముఖ్యమైన పాయింట్లు లేవనెత్తి మరీ చెప్తే, 6 నెలలకి 100 టన్నులు మాత్రమే సరఫరా చేయగలిగే సామర్థ్యం ఉన్నటువంటి ఈ సంస్థకి 6 నెలలకి 1000 టన్నులు ఆర్డర్ ఇచ్చారు. అది ఎలా సాధ్యం? 100 టన్నుల సరఫరా చేయగల సామర్థ్యం ఉన్న దానికి 1000 టన్నుల ఆర్డర్ అవ్వటం అంటే కల్తీని ప్రోత్సహించినట్టు కాదా? 100 టన్నులు ఆల్రెడీ వీళ్ళ దగ్గర నుంచి వస్తుంది, మరి మిగతాది 900 టన్నులు ఎక్కడ? వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకురావటమా? అందుట్లో కూడా ఏదో ఎంతో అరో కొరో కొనేసి మిగతాదంతా కల్తీ చేసి సప్లై చేయటమా? ఇక్కడ ఛాన్స్ ఇవ్వట్లేదా? అసలు ఈ సాక్ష్యాన్ని, ఆధారాన్ని ఎందుకు మనం పరిగణలోకి తీసుకోకూడదు? ఈ టెక్నికల్ కమిటీ రిపోర్ట్ ఎందుకు తొక్కిపెట్టారు? ఇందుట్లో అన్న అంశాలను ఎందుకు కాదని చెప్పేసి ఏకంగా టెండర్ ఇచ్చేశారు? తెలియాలి కదా. సామర్థ్యం లేని దానికి ఎందుకు మీరు కట్టబెట్టారు? ఎస్. ఇక ఇంకొక అంశం, అసలు గుట్టంతా ఇందుట్లో ఉంది. వీళ్ళకి సామర్థ్యం లేదు, అయినా సరే ఇచ్చేశారు. ఇప్పుడు ఇక్కడి నుంచి అసలు కథంతా మొదలవుతుంది.
వీళ్ళకి కనీసం కల్తీ చేయటానికి ఆస్కారం ఉన్నటువంటి స్థాయిలో కూడా వీళ్ళ దగ్గర సరుకు లేదు. ఎస్, వీళ్ళు వైష్ణవి అనే దాని దగ్గర నుంచి, వైష్ణవి డైరీ దగ్గర నుంచి వీళ్ళు కొంత నెయ్యి తెచ్చుకున్నారు. అది కూడా సరిపోతే వైష్ణవి ఏకంగా ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి బోలే బాబా అనేటటువంటి డైరీ నుంచి వాళ్ళు కొంత నెయ్యి తెచ్చుకున్నారు. అంటే ఈ యొక్క ట్రాక్ ఎలా ఉందంటే, ఉత్తరాఖండ్ బోలే బాబా దగ్గర నుంచి వైష్ణవికి వస్తుంది, వైష్ణవి దగ్గర నుంచి ఏఆర్ డైరీ దుండిగల్కి వెళ్తుంది, అక్కడి నుంచి ట్యాంకర్ వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తుంది. బోలే బాబా, వైష్ణవి, ఏఆర్ డైరీ, ఇక్కడి నుంచి తిరుమల. ఈ క్రమంలోనే కల్తీ జరిగింది అనుకోవచ్చు. అంటే ఒక ట్యాంకర్ ఒక చోట నుంచి బయలుదేరిందంటే తిరుమల చేరుకోవడానికి దాదాపుగా 10 రోజుల సమయం పడుతుందట. మహా అయితే 1 డే 1.5 డేలో రావాల్సినటువంటి ట్యాంకర్లు ఈ రకంగా 10 రోజుల సమయం పడుతుందంటే అర్థం కావట్లేదా? ఇక్కడే రాష్ట్ర జిఎస్టీ అధికారులు కూడా ఆ వేబుల్స్ పరిశీలించారు. ఆ ట్యాంకర్ ఎక్కడి నుంచి ఎక్కడికి పెడుతుందని చెప్పేసి టోల్ గేట్లని పరిశీలించారు. ఎన్నెన్ని టోల్ గేట్లు దాటుతుంది, ఎన్నెన్ని టోల్ గేట్ల దగ్గర నుంచి వీళ్ళు టోల్ కడుతున్నారని చెప్పేసి మొత్తం ట్రాక్ చేశారు. ఒక ట్యాంకర్ వైష్ణవి దగ్గర నుంచి ఒక వేబిల్లుతోటి ఏఆర్ డైరీకి దుండిగల్ వెళ్తుంది. అక్కడ జస్ట్ వేబిల్లు మాత్రమే మార్చుకొని వెంటనే టక్కని తిరుమలకు వచ్చేస్తుంది. ట్యాంకర్ అదే, దాని బండి నెంబర్ అదే, జస్ట్ వేబిల్లు మీద మాత్రమే నంబర్ మారుతుంది. సో ఇక్కడే అసలు గుట్టంతా ఉంది. వీళ్ళు ఎక్కడో ఉత్తరాఖండ్ నుంచి 355 రూపాయలు సగటున, ఒక్కొక్క బ్యాచ్ దాదాపు 400, 415 ఇలా రకరకాల రేట్లలో కొన్నారు. సగటును చూస్తే కనీసం 355 రూపాయలకి వీళ్ళు కొని, వీళ్ళు దాన్ని ఇటు 318 రూపాయలకు 20 రూపాయలకు వెళ్ళి అమ్మితే వీళ్ళు తీసుకొచ్చి 19 రూపాయలకు, 319 రూపాయలకు అమ్ముతున్నారు. వీళ్ళు 355 రూపాయలకు కొనటం ఏంటి, దాన్ని తీసుకెళ్ళి తిరుమల తిరుపతిలో 318 రూపాయలకు అమ్మటం ఏంటి, దాదాపు 37, 38 రూపాయలు తక్కువకు అమ్మటం ఏంటి? ఎవరైనా సరే లాభాలు ఆర్జిస్తారు. పోనీ లాభాలు లేకపోయినా సరే ఏదో స్వామివారికి ఇస్తున్నాం, దానికి దానికి సరిపోతే చాలనుకున్నా సరే, ఆ రకంగా ఆలోచించినా సరే ఒక అందం చందం. కానీ 37, 38 రూపాయల నష్టానికి ఎవడన్నా నమ్ముతాడా? ఇక్కడ మనకు అర్థం కావట్లేదా? ఈ వచ్చినటువంటి 8 ట్యాంకర్లో కూడా కొన్ని ట్యాంకర్లు డైరెక్ట్గా వైష్ణవి నుంచి ఏఆర్ డైరీకి వచ్చి అక్కడి నుంచి తిరుమలకు వచ్చినట్టుగా, కొన్ని డైరెక్ట్గా వైష్ణవి నుంచి సరాసరి తిరుమలకు వచ్చినట్టుగా జిఎస్టీ అధికారులు కొన్ని అంశాలైతే కనుగొన్నారు. ఆ టోల్గేట్ల గుండా ప్రయాణం చేసింది కదా ఈ ట్యాంకరు, ఏ ఏ టోల్గేట్ల గుండా వచ్చిందో కూడా దాన్ని ట్రాక్ చేశారు. బోలే బాబా దగ్గర నుంచి ఏ సమయంలో ఎంత నెయ్యి కొన్నారో కూడా పూర్తి స్థాయిలో వే బిల్లులతో సహా, జిఎస్టీ బిల్లులతో సహా ఆధారాలు సంపాదించగలిగారు. కాబట్టి రకరకాల మార్గాల ద్వారా ఏఆర్ డైరీ కొనుగోలు చేసి వాళ్ళ దగ్గర కల్తీ చేసి మొత్తానికి దీన్ని అంతా సరఫరా చేసింది. లేదంటే 37, 38 రూపాయలు లాస్ కావడం నమ్ముతాడా?
కల్తీ చేశారు కాబట్టే, కల్తీ చేయగలిగారు కాబట్టే ఈ రకంగా అమ్మారు అని చెప్పేసి ఒక అంచనాకైతే రావచ్చు. లాభాలకు అమ్మకపోయినా లాస్కి అమ్ముతున్నాడు అంటే ఖచ్చితంగా కల్తీ జరిగింది. ఆ కల్తీ జరిగిన దాంట్లోనే వీళ్ళు 318 రూపాయలు 19 రూపాయలు ఇచ్చినా వాళ్ళకి ఎంతో కొంత మిగులుతున్నాయి. ఈ ఆయిల్స్, ఈ వెజిటబుల్ ఆయిల్స్, పామ్ ఆయిల్స్, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, ఇవన్నీ ఫిష్ ఆయిల్, ఇవన్నీ కలబట్టే కదా 319 రూపాయలకు అమ్ముతున్నా, ఎక్కువ కొని తక్కువకు అమ్ముతున్నా ఎంతో కొంత 4 రూపాయలు వాళ్ళకి మిగులుతున్నాయంటే ఇన్ని రకాల కల్తీలు చేయబట్టే, ఇన్ని రకాల మోసాలు చేయబట్టే. ఇక లాస్ట్గా మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, సరే ఎన్డీడీబీ రిపోర్ట్ తీసేద్దాం, ఇవన్నీ తీసేద్దాం. ఫసాయ్, FSSAI ఏకంగా నోటీస్ జారీ చేసింది. మీ యొక్క లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదని చెప్పేసి నోటీస్ జారీ చేసిందంటే సమస్య ఎంత తీవ్రంగా ఉందో, ఎలాంటి స్పష్టమైన ఆధారాలు వాళ్ళకి లభించాయో చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. మినిస్ట్రీ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్లో ఇది అంతర్భాగం. ఊరికే పోదు, ఊరికే అందాజుగా నోటీసులు ఇవ్వటం కుదరదు. ఎన్నో అంశాలు పరిశీలిస్తే తప్ప కుదరదు. పైగా ఎక్కడ అరెస్ట్ చేస్తారో అనే భయంతో వీళ్ళు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఏఆర్ డైరీ వాళ్ళు ఆశ్రయించడం, మాకు ముందస్తు బెయిల్ కావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం, ఇవన్నీ చూస్తుంటే అనుమానం కలుగుతోంది. కలగకుండా ఏ విధంగా ఉంటుంది? ప్రతిష్టాత్మక నందిని నెయ్యి వాళ్లే మేము ఆ రేటుకు సరఫరా చేయలేమని చెప్పేసి చేతులు ఎత్తేసిన తరుణంలో వీళ్ళు ఎక్కువ కొని తిరుమలకు తక్కువకు సరఫరా చేస్తున్నారు అంటే కల్తీ అని చెప్పేసి నిర్ధారణ కావట్లేదా? ఇన్ని అంశాలు, ఇన్ని ఆధారాలు బయటపడిన తర్వాత కూడా ఇంకా మేము కళ్ళు మూసుకుంటాం, ఇంకా మేము నిద్రపోతాం, నమ్మము అంటే ఎవరేం చేయలేరు. కాబట్టి ఒక్కొక్క పాయింట్ మీద ఖచ్చితంగా డిబేట్కి నేను కూడా సిద్ధమే. ఈ నేపథ్యంలోనే నిన్న మొన్న yv subba reddy చేసినటువంటి కామెంట్స్ కూడా, మా హయాంలో కూడా లడ్డూ తయారీ మీద, లడ్డూ యొక్క నాణ్యత మీద రిపోర్ట్ వచ్చాయి, మేము ఏదో సరిచేసే ప్రయత్నం చేశామని చెప్పేసి ఒక పక్క, అర్రే నా హయాంలో ఏఆర్ డైరీ సరఫరా చేయలేదే అంటే ఇండైరెక్ట్గా ఏఆర్ డైరీ నుంచే ఇదంతా జరిగిందని చెప్పేసి ఒప్పుకుంటున్నారు సుబ్బారెడ్డి కూడా. డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా మొత్తం పాపమంతా కరుణాకర్ రెడ్డిది అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకీ తెలుసు జరిగిన మతలబేంటో. ఇక వీటన్నింటికీ మించి సిట్టు లేదు, బిట్టు లేదు, ఎందుకు ఎవరొచ్చినా ఏం చెప్తారని చెప్పేసి పాపం నవ్వలేక ఏడుస్తున్నాడు అన్న చందంగా నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు బట్టి చూస్తుంటే సహజంగా supreme court ఏ సిట్టేసింది అంటే ఎగిరి గంతేయాలి, ఇంకేముంది, న్యాయం బయటపడుతుంది, నిజాలు బయటకు వస్తాయని చెప్పేసి. కానీ ఒక నిర్వేదంతో ఎందుకు, ఎవరు రావాలి, ఎవరు వచ్చినా ఏం చేస్తారు, మొత్తం చూసేది ఇదే కదా, చెప్పేది ఇదే కదా, రాజకీయ ఒత్తిడి బట్టి రిపోర్ట్ రాసుకుని పోవటమే కదా అని చెప్పేసి మాట్లాడుతున్నారంటే ఏదో ఉంది, ఆ ఉన్నదే కల్తీ, ఆ కల్తీయే ఇన్ని మార్గాల ద్వారా ఇన్ని రకాలుగా జరిగిందని చెప్పేసి ఒక అభిప్రాయానికి కంపల్సరిగా రావచ్చు అన్నమాట. సో ఈ అంశం మీద, నేను చెప్పినటువంటి పాయింట్ల మీద, ఈ ఆధారాల మీద మీ అభిప్రాయం ఏదన్నా సరే నాకు కుండబడదలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.